అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. జూన్ 2వ తారీఖు నుంచి క్రికెట్ సమరం స్టార్ట్ కాబోతుంది. మొన్నే ఐపీఎల్లో కంప్లీట్ అయిపోయిన విషయం తెలిసిందే. రోజుల వ్యవధిలోనే మళ్ళీ ఈ సమరం అనేది ప్రారంభమవుతుంది. ముఖ్యంగా టీ20 వరల్డ్ కప్ USA అలాగే వెస్టిండీస్ పిచ్ల మీద జరగబోతున్న నేపథ్యంలో సో ఇండియా పరిస్థితి ఏ విధంగా ఉంది, గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వీటికి సంబంధించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు క్రికెట్ కామెంటేటర్ రాకేష్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. రాకేష్ గారు నమస్తే.
నమస్తే వలి, how are you?
బాగున్నాను. ఎలా ఉన్నారు మీరు?
Very good.
Okay, IPL అయిపోయింది, చాలా తక్కువ సమయం ఉంది.
అవును.
వెంటనే వరల్డ్ కప్, మామూలు మ్యాచ్లు కూడా కాదు, మామూలు సిరీస్లు కూడా కాదు, వరల్డ్ కప్పే స్టార్ట్ అవుతుంది. సో మన ప్లేయర్స్కి ముఖ్యంగా ఈ టైం సరిపోతుందంటారా, రెస్ట్కి కానీ మళ్ళీ పికప్ కావటానికి కానీ?
ఐపీఎల్ వచ్చిన తర్వాత ప్లేయర్స్ ఎవరు రెస్ట్ కోరుకోవట్లేదు. ఎందుకంటే ఆ పెద్ద స్పాన్ 70+ days of IPL ఆడడంతోనే ఈసారి మనకు ఫర్ the first time అనుకుంటా ఐపీఎల్ స్టార్ట్ అయిన 17 సీజన్స్ తర్వాత ఇంత షార్ట్ గ్యాప్లో ఒక టీ20 వరల్డ్ కప్. జనరల్లీ ఒక 10 days 15 days gap అంటే ఒక బయలాటరల్ సిరీస్ అలాంటిది వస్తుండే. బట్ ఏంటంటే మనకు కరోనా టైం వచ్చిన తర్వాత జనరలీ ఈ వరల్డ్ కప్ 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. బట్ కరోనా టైంలో వరల్డ్ కప్ జరగలేదు. అందుకే if you see the last couple of World Cups back to back ఇయర్లో వచ్చినాయి. అండ్ ఈసారి కూడా అలానే లాస్ట్ టైం మనము ఆస్ట్రేలియాలో ఆడినప్పుడు ఏమైందో చూసినాం, అండ్ then వెంటనే జరిగింది. So that's the reason. Time సరిపోదా అంటే it is same for all the other teams, <laughs> అన్ని టీమ్స్కి అంతే కాబట్టి Very very short time.
okay.
ఎందుకంటే 4 డేస్లోనే. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఇండియా ఆడే ఫస్ట్ మ్యాచెస్ అన్నీ కూడా, మోస్ట్లీ ఫస్ట్ మ్యాచెస్ అన్నీ లీగ్ మ్యాచెస్ ఇన్ఫ్యాక్ట్ అన్నీ కూడా యూఎస్ఏలోనే. ఇండియాకి యూఎస్కి డైరెక్ట్ ఫ్లైట్ ఉంటేనే 17 అవర్స్ ట్రావెల్ ఉంటుంది. సో ఆ ట్రావెల్ చేయాలి, అక్కడ కండిషన్స్కి అడాప్ట్ అవ్వాలి, అట్మాస్ఫియర్కి అలవాటు పడాలి, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. But you can do anything, వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి అడాప్ట్ అవ్వాల్సిందే.
ఓకే, సో ఇప్పుడు అక్కడ పిచ్చెస్ ఏంటి? ఇప్పుడు యుఎస్లో చాలా తక్కువ మ్యాచ్లు ఆడుతూ ఉంటారు, ఆడిన చరిత్ర కూడా ఉంది.
అవును.
సో అక్కడ పిచ్లు ఏ విధంగా ఉంటే మన వాళ్ళకి అంత కంఫర్ట్ ఉంటుందా లేదా?
యాక్చువల్లీ యూఎస్ విషయానికి వస్తే వాళ్ళు 1800s నుంచి అక్కడ క్రికెట్ ఆడుతున్నారు. యూఎస్ అండ్ కెనడా చాలా సందర్భాల్లో మ్యాచ్లు ఆడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ యూఎస్ఏ ప్రీవియస్గా ఇలాంటి వరల్డ్ ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
కాకపోతే అంతకుముందు ఏంటంటే యూఎస్ఏ క్రికెట్ ఇప్పుడు ఎట్లా అయితే మన దగ్గర బీసీసీఐ ఉందో, అంతకుముందు యుసాకా అని ఉండే. యుసాకాలో వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉండి ఆ తర్వాత ఐసీసీ దాన్ని ఎక్స్పెల్ చేయడం, అండ్ then ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ ఐసీసీఏ take over చేసింది యూఎస్ఏ క్రికెట్ని. దాని తర్వాత వాళ్ళు ఎలక్షన్స్ కండక్ట్ చేసుకుని మళ్ళీ ఆ యుసాకా కాస్త యూఎస్ఏ అయింది. ఎలా అయితే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా అవతరించింది మన దగ్గర అట్లా.
ఓకే.
యా, బట్ ఎస్ మీరు అన్నట్టు చాలా తక్కువ ఆడతారు క్రికెట్. అక్కడ కూడా ఆడే క్రికెట్ ఎవరు ఆడతారు? ఇండియన్స్, పాకిస్తానీస్, లేకుంటే వెస్ట్ ఇండీస్ ఐలాండ్స్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆస్ట్రేలియా నుంచి ఇమిగ్రేట్ అయిన వాళ్ళు, ఇంగ్లాండ్ నుంచి ఉన్న వాళ్ళు, బంగ్లాదేశ్ ఉన్న వాళ్ళు. జనరలీ ఎవరైతే ఈ ఐసీసీ దాంట్లో ఎక్కువగా మెంబర్స్ ఉన్నారో కంట్రీస్, ఆ కంట్రీస్కి చెందిన మనుషులు ఎవరైతే యూఎస్లో ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆడుతున్నారు. నేటివ్ అమెరికన్స్ I rarely see. ఒక కపుల్ ఆఫ్ పీపుల్ నాకు తెలిసిన వాళ్ళు, నేను యూఎస్లో ఉన్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు, ఓవరాల్గా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఒక ఇద్దరు ఉండే యుఎస్ నేషనల్ అంటే ప్రాపర్ అమెరికన్ సిటిజన్స్ క్రికెట్ ఆడిన వాళ్ళు.
ఓకే.
సో క్రికెట్ మెల్లమెల్లగా గ్రో అవుతుంది. మీరు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి చూస్తుంటే అసోసియేట్ మెంబర్షిప్ వచ్చింది, ఆ తర్వాత వాళ్ళు వరల్డ్ కప్కి క్వాలిఫై అవ్వడం, సో క్రికెట్ బెటర్ అవుతుంది. ఎస్, మీరు అడిగిన
అంటే క్రికెట్ వాచ్ చేసే వాళ్ళ సంఖ్య ఉందా అక్కడ?
యా, అబ్సల్యూట్లీ. ఇప్పుడు మన దగ్గర ఎట్లయితే స్టార్ స్పోర్ట్స్, జియో సినిమా ఇలా ఎలా అయితే ఉందో, సౌత్ అమెరికా, నార్త్ అమెరికాలో విల్లో టీవీ అని వాళ్ళు రైట్స్ తీసుకుంటారు. అక్కడ క్రికెట్ టెలికాస్ట్ అవుతుంది, వ్యూవర్షిప్ ఉంది చాలా. వ్యూవర్షిప్ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. బట్ నేటివ్గా క్రికెట్ ఆడే వాళ్ళ సంఖ్య లేదు కాబట్టి జనరలీ క్రికెట్ అనేది ఇప్పుడు వరల్డ్ కప్ జరుగుతుంది.
అవును.
ఇప్పుడు నాసా కౌంటీ అని న్యూయార్క్లో ఒక స్టేడియంని బిల్డ్ చేశారు, టెంపరీగా బిల్డ్ చేశారు దానికోసం. ఆ పక్కన చుట్టుపక్కల ఉండే అమెరికన్స్ని మీకు తెలుసా ఇక్కడ వరల్డ్ కప్ జరుగుతుందంటే వాళ్ళు ఏమంటున్నారంటే యా యా తెలుసు, ఫుట్బాల్ వరల్డ్ కప్ ఉంది కదా నెక్స్ట్ అంటున్నారు.
<laughs> okay.
Next football వరల్డ్ కప్ ఉంది యాక్చువల్లీ,
ఓకే ఓకే, దానికోసం అనుకుంటున్నారు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని అనుకుంటారు. సో క్రికెట్ ఎంత ఇంకా పాపులారిటీ సాధించాలి నేటివ్ అమెరికన్స్ విషయంలో మనకు అదే ఎగ్జాంపుల్ అర్థమవుతుంది. ఇక పిచ్చెస్ విషయానికి వస్తే ఎస్, అక్కడ 4 ప్లేసెస్లో ఐసీసీ కండక్ట్ చేసింది రివ్యూని, ఎలా కండక్ట్ చేయొచ్చు, ఏ ప్లేసెస్లో కండక్ట్ చేయొచ్చు అని చెప్పి నార్త్ క్యారోలినాలో, టెక్సస్లో, అండ్ then ఫ్లోరిడాలో, అండ్ then న్యూయార్క్లో కూడా. సో న్యూయార్క్లో ఏంటంటే టెంపరీ స్టేడియంని బిల్డ్ చేసారు వాళ్ళు. ఆ టెంపరీ స్టేడియంస్ కూడా పిచ్చెస్ని అడిలైడ్లో తయారు చేసి, ఆ తర్వాత అడిలైడ్లో పిచ్ క్యూరేటర్ ఎవరైతే ఉంటారో తను దాన్ని కొంచెం తయారు చేసి ఆ తర్వాత దాన్ని ఫ్లోరిడాకి తీసుకొచ్చి అక్కడ తయారు చేసి అక్కడ నుంచి తీసుకొచ్చి స్టేడియంలో పెట్టారు. వాటిని డ్రాప్ ఇన్ పిచ్చెస్ అంటారు.
ఓకే.
సో మ్యాచెస్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పిచ్ని తీసేస్తారు. మనం ఎలా అయితే ఇప్పుడు ఒక ప్లేస్లో ఒకటి పెడతామో అలా పిచ్చెస్ని తీసుకొచ్చి పెడుతుంటారు. ఎందుకంటే
అంటే ఏంటది తయారు చేసిన పిచ్చా?
తయారు చేసిన పిచ్.
అంటే వేరే ప్లేస్ నుంచి తీసుకొచ్చి అక్కడ అటాచ్ చేస్తారా?
అవును, అంతే. ఇప్పుడు మీరు న్యూజిలాండ్లో చూడండి, జనరలీ న్యూజిలాండ్లో ఏమైందంటే ఎక్కువ
ఓకే. ఎందుకంటే అక్కడ తయారు చేయడం కుదరదు అది.
అంటే జనరలీ దానికి కావాల్సిన సాయిల్ కావాలి, దానికి కావాల్సిన డిఫరెంట్ గ్రాస్ కావాలి. అలా డ్రాపింగ్ చేయడానికి పిచ్చెస్ తయారు చేసే ఆ ఎక్స్పర్ట్ కూడా అవసరం. సో ఆ ఎక్స్పర్టీస్ని అంతా వాళ్ళు అడిలైడ్ పిచ్ క్యూరేటర్ సహకారంతో తీసుకున్నారు. ఐసీసీ కూడా వాళ్ళకు సహకారాన్ని అందించింది. ఎవరికి? USA cricket.
Okay.
Yes, West Indies పక్కనే ఉంటుంది, వెస్టిండీస్ వాళ్ళు కూడా హెల్ప్ చేయొచ్చు. ఫర్ that matter ఫ్లోరిడాలో ఎస్, ఓన్లీ న్యూయార్క్ పిచ్ గురించే.
అంటే ఓన్లీ న్యూయార్క్ పిచ్ గురించి చెప్తున్నారా?
ఫ్లోరిడాది అది ఆల్రెడీ ఉంది, ఇండియాకి ఫ్లోరిడాలో ఆడిన అనుభవం కూడా ఉంది. ప్రస్తుతం టీంలో లేని కేఎల్ రాహుల్ అక్కడ ఒక T20 మ్యాచ్లో సెంచరీ చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఈ న్యూయార్క్ పిచ్ ఒకటే వాళ్ళు అలా తయారు చేశారు. ఎందుకంటే న్యూయార్క్లో ఏంటంటే పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. And New York, you know that's the biggest city అమెరికాలో, one of the biggest cities in America.
అవును.
Population ఎక్కువ, ఇండియన్స్ ఎక్కువ. సో పబ్లిక్ని అట్రాక్ట్ చేయడానికి దానికి I think ఈ టోర్నమెంట్ మొత్తంలో అక్కడ 4-5 మ్యాచ్లు ఉన్నట్టున్నాయి. I mean if I'm not wrong 7 అనుకుంటా.
Seven matches.
మనకుందా ఇండియన్ టీంకి?
India most of the matches అక్కడే ఆడుతుంది.
న్యూయార్క్లో.
ఇండియా పాకిస్తాన్ అక్కడే, ఇండియా ఐర్లాండ్ అక్కడే. సో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ దాన్ని మనం చెప్పక్కర్లేదు, ఎంత పీక్స్లో ఉంటుంది.
అవునవును, పీక్స్లో ఉంటుంది అది.
అండ్ మార్కెటింగ్ విషయంలో కావచ్చు, ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు, స్పెషల్లీ నాకు అనిపించేది ఏంటంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసమే ఆ స్టేడియంని తయారు చేసింది ఐసీసీ.
అవునా?
ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి ఉండే హైప్ కావచ్చు, దానికి ఉండే మార్కెట్ కావచ్చు, ఫైనాన్షియల్గా not just ఇండియా పాకిస్తాన్లోనే కాదు, త్రూఅవుట్ the world.
అవును అవును.
మన ఇండియన్స్ లేని కంట్రీ చెప్పండి ఒకటి. ప్రతి ఒక్క కంట్రీలో అట్లీస్ట్ ఒక్క పర్సన్ అయినా ఉంటాడు ఇండియన్. సో ఇండియన్ ఉన్న వాళ్ళు maximum of them will watch the cricket, will watch.
So అన్ని టీమ్స్లో కంటే కూడా సో బాగా రైవలరీ మ్యాచ్ ఏదంటే ఇండియా.
అబ్సల్యూట్లీ ఇండియా పాకిస్తాన్, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. అండ్ వ్యూవర్షిప్ విషయంలో కావచ్చు, స్పాన్సర్షిప్ విషయంలో కావచ్చు, రేటింగ్స్ విషయంలో కావచ్చు, దేంట్లో చూసినా కూడా ఇండియా పాకిస్తాన్ టాప్లో ఉంటుంది.
ఇప్పుడు టీమ్స్ ఎప్పుడు లేనంతగా 20 టీమ్స్ ఉన్నాయంట.
అవును.
ఎందుకు ఇన్ని టీమ్స్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ వరల్డ్ కప్కి? ఎందుకంత స్పెషల్గా?
ఇప్పుడు మీరు ఫుట్బాల్ వరల్డ్ కప్ చూడండి. ఫుట్బాల్ ఎలా ఉంటుంది అంటే జనరలీ ఇయర్ అరౌండ్ ప్లేయర్స్ అంతా కూడా క్లబ్స్కి ఆడుతుంటారు. మాంచెస్టర్ యునైటెడ్ అని, లివర్పూల్ అని, ఇలా ప్రతి ఒక్క క్లబ్కి ఆడుతుంటారు. రీసెంట్గా రొనాల్డినో లాంటి ప్లేయర్స్ అంతా కూడా యూఏఈకి వచ్చి యూఏఈ క్లబ్స్కి కూడా ఆడడం, ఎంబాపా లాంటి ప్లేయర్స్ని కొన్ని వందల కోట్ల కొనుగోలు చేయడానికి కూడా క్లబ్స్ రెడీగా ఉండే. సో ఎప్పుడైతే ఈ ఐపీఎల్ వచ్చిందో, ఐపీఎల్ వచ్చిన తర్వాత మీరు చూడండి, పాకిస్తాన్ సూపర్ లీగ్ వచ్చింది, బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ వచ్చింది, శ్రీలంక ప్రీమియర్ లీగ్ వచ్చింది. బిగ్ బ్యాష్ అంటే కొంచెం అటు ఇటుగా ఐపీఎల్తో పాటే ఉన్నది. కరేబియన్ ప్రీమియర్ లీగ్ వచ్చింది. సో ప్రతి ఒక్క దేశం వాళ్ళ వాళ్ళ ఓన్ ప్రీమియర్ లీగ్ని స్టార్ట్ చేసింది. అండ్ ఐసీసీ కూడా ఒక లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి ఏం చేసిందంటే క్రికెట్ని, అంతకుముందు మీరు చూస్తే మనం వేళ్ళ పైన లెక్క పెట్టేలాగా ఉండే క్రికెట్ ఆడే దేశాలు. ఇప్పుడు ఏంటంటే because of that initiative, ICC wants cricket to grow throughout the world. So వాళ్ళకి ఏంటంటే ఒక త్రీ స్టెప్స్ ఆఫ్ మెంబర్షిప్ ఉంటుంది. ఫస్ట్ అఫిలియేటెడ్ మెంబర్షిప్, తర్వాత అసోసియేట్ మెంబర్షిప్, ఆ తర్వాత full playing test nation membership ఉంటుంది. సో ఒక 10 టీమ్స్కో 12 టీమ్స్కో ఫుల్ నేషన్ మెంబర్షిప్ ఉంది. ఒక 40-30 కంట్రీస్కి అసోసియేట్ మెంబర్షిప్ ఉంది. అండ్ then ఇంకా మిగతా డౌన్ స్టేజ్లో ఉన్న వాటికి affiliated membership. So step by step వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ ఆడిపించడానికి.
ఓకే.
అండ్ ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం వల్ల ఏంటంటే 20 టీమ్స్ ఉన్నాయి ఈసారి, కొంచెం అట్లీస్ట్ వాళ్ళకి ఎక్స్పోజర్ వస్తుంది. వరల్డ్ ప్రపంచానికి కూడా తెలియజేస్తున్నాం that cricket is been growing everywhere, cricket అన్ని వైపులా వ్యాప్తి చెందుతుందని. ఎందుకంటే ఇంకా మీరు కొంతమంది ఫార్మర్ ప్లేయర్స్ని కూడా ఏం చేస్తుందంటే ఐసీసీ హైర్ చేసుకుంటుంది, క్రికెట్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ లాగా డెవలప్ చేసుకొని ఈస్ట్ ఆఫ్రికా కావచ్చు, ఈస్ట్ ఏషియా కావచ్చు, లేకుంటే అమెరికా రీజియన్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజియన్స్గా డివైడ్ చేసి అక్కడ క్రికెట్ డెవలప్ చేస్తుంది. మీరు చూడండి, మీరు if can you believe, Germany cricket ఆడుతుంది, ఇటలీ క్రికెట్ ఆడుతుంది. ఇటలీకి ఇప్పుడు ఫార్మర్ ఆస్ట్రేలియన్ ప్లేయర్ 2026లో ఇటలీని క్వాలిఫై చేయాలని చెప్పి జో బర్న్స్ అనే ప్లేయర్ ఇటలీ, సారీ, ఆస్ట్రేలియాకి ఆడిన ప్లేయర్ తను వెళ్ళి ఇటలీకి ఆడబోతున్నాడు.
So cricket is growing. And ఇంకోటి T20 format short version 3.5 అవర్స్లో అయిపోతుంది. అదే టెస్ట్ క్రికెట్, ఓడిఐ క్రికెట్ లాగా త్రూ అవుట్ డే లేకుంటే 4-5 డే.
డే మొత్తం ఆడే పని ఉండదు.
యా, క్రికెట్కు ఉన్న ఒక T20, yeah, ఇది one of the reason.
కాబట్టి ఎక్కువ దేశాలు రావడానికి నిజంగా reason కావచ్చు.
And cricket develop అవుతుంది నలుమూలలా, ఫుట్బాల్ తర్వాత పెద్దదని మనం మాట్లాడుతున్నాం. సో అదొక్క రీజన్తోనే ICC has taken that step.
T10 కూడా రావచ్చు అంటారా భవిష్యత్తులో?
I think చెప్పలేం, ఎందుకంటే ఇప్పుడు మీరు ఒలింపిక్స్ చూడండి, లాస్ట్ టైం మనకి ఇక్కడ ఏషియన్ గేమ్స్ అనుకుంటా, దాంట్లో కూడా ఇండియా టీం పార్టిసిపేట్ చేసింది, పాకిస్తాన్ పార్టిసిపేట్ చేసింది. నెక్స్ట్ 2028 ఒలింపిక్స్ లాస్ ఏంజల్స్లో జరగబోతుంది అమెరికాలో, దాంట్లో క్రికెట్ కూడా ఉంది. సో 2020 క్రికెట్ ఏంటంటే టైం విషయంలో చూసినా కూడా వ్యూవర్ని అట్రాక్ట్ చేయడంలో కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. మీకు ఓడిఐ అండ్ టెస్ట్ మ్యాచ్ అలా ఫిట్ అవ్వదు. లైక్ 50 అవర్స్ అయితే మీకు ఒక 9 అవర్స్ 10 అవర్స్ కావాలి. సో అంతసేపు ఎవరికి టైం లేదు, ఇంత ఫాస్ట్గా ఈ డిజిటల్ వరల్డ్లో ఎవరికి అంత టైం లేదు. సో ఐసీసీ కూడా చాలా ఆలోచించింది, బెస్ట్ వర్షన్ ఖచ్చితంగా ఇది డెవలప్ అవుతుంది, ఖచ్చితంగా పబ్లిక్ని అట్రాక్ట్ చేయొచ్చు. T10 వస్తుందా అంటే you never know. ఇంకా ఫాస్ట్ క్రికెట్ ఇప్పుడు ఆల్రెడీ దుబాయ్లో T10 league జరుగుతుంది, చాలా కంట్రీస్లో T10 league జరుగుతున్నాయి.
మోస్ట్లీ రావచ్చు ఇది.
బట్ T20 చాలా అట్రాక్ట్ చేసింది. ఇప్పుడు మీరు ఫుట్బాల్ తీసుకోండి, బేస్బాల్ తీసుకోండి, NFL తీసుకోండి, NBA తీసుకోండి, లేదంటే టెన్నిస్. ఒక టెన్నిస్ మ్యాచ్ ఒక చాలాసేపు జరిగితే ఒక 4 అవర్స్ 5 అవర్స్ 6 అవర్స్ వెళ్ళిన టెన్నిస్ మ్యాచెస్ కూడా ఉన్నాయి. సో అన్నిటికీ తగ్గట్టుగా 3.5 అవర్స్ పర్ఫెక్ట్గా సూటబుల్ ఉంది కాబట్టి ఇంకొంచెం లాంగ్ మేబీ 10-15 ఇయర్స్ వరకు I don't think ICC will get into that T10 cricket గురించి పెద్దగా ఆలోచించకపోవచ్చు.
సో ఇప్పుడు మన ఇండియన్ టీంకి ఛాన్సెస్ ఏ విధంగా ఉన్నాయి ఈ వరల్డ్ కప్లో? సో మన batting lineup, bowling lineup, so allrounders ఎట్లా ఉన్నారు, ఏంటి ఎట్లా ఉంది?
బ్రైట్ ఛాన్సెస్ ఉన్నాయి, దానిలో డౌట్ లేదు. మీరు లాస్ట్ 2013 నుంచి చూడండి, ఇండియా సెమీఫైనల్కి వస్తుంది, ఆ తర్వాత ఓడిపోతుంది. 2019లో చూసినాం, లేకుంటే లాస్ట్ మన 50 ఓవర్ వరల్డ్ కప్లో కూడా ఫైనల్ మ్యాచ్లో ఓడిపోయినాం.
మన లాస్ట్ 50-50 వరల్డ్ కప్లో కూడా ఫైనల్ మ్యాచ్ పోయింది కదా.
సో ఇండియాకి ఆ ఫోబియా అనేది ఉందనుకుంటా. బహుశా మీరు 2003 ఆ టైంలో నుంచి చూసినా కూడా 2003 గంగూలీ క్యాప్టెన్సీలో కూడా ఇండియా ఫైనల్కి వచ్చి అక్కడ ఆస్ట్రేలియా మీద ఓడిపోయింది. తర్వాత 2007లో ఇదే వెస్టిండీస్లో జరిగినప్పుడు లీగ్ స్టేజ్లోనే వచ్చేసింది. దాన్ని 2011లో గెలిచింది. మధ్యలో 2007లో ప్రజెంట్ జరిగేది T20 వరల్డ్ కప్ కావచ్చు, ఫస్ట్ ఇనాగ్రల్ T20 cup కూడా ఇండియానే గెలిచింది. సో ఇండియా వస్తుంది, బెటర్గానే ఆడుతుంది, యాజ్ ఎ నేషన్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లేయర్స్ ఇండివిజువల్గా పర్ఫామ్ చేస్తున్నారు, బయలాటరల్ సిరీస్ గెలుస్తున్నారు, ఐసీసీలో టెస్ట్ ఛాంపియన్షిప్లో కూడా ఫైనల్కి వచ్చి ఓడిపోయారు.
అవును.
సో ఎటు చూసినా ఇండియా ఏంటంటే ఈ వరల్డ్ ఈవెంట్స్, ఐసీసీ ఈవెంట్స్కి వచ్చే వరకు there is something. దాని గురించి చాలామంది ఇంగ్లాండ్ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు చాలామంది కూడా అనలైజ్ చేశారు, ఎందుకు ఇండియా ఆడలేకపోతుందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ ఒపీనియన్. బట్ ఈసారి టీమ్ స్ట్రాంగ్గా ఉంది అంటే ఎస్, సీనియర్స్, జూనియర్స్ మంచి మిక్స్ అండ్ మ్యాచ్ ఉంది. మేబీ కొంతమంది కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, like fast bowling allrounder Hardik Pandya ఒక్కడే ఉన్నాడు, శివం దూబే ఎంతవరకు బౌలింగ్ చేయగలడు, ఎందుకు ముగ్గురు స్పిన్నర్స్ నలుగురు స్పిన్నర్స్ని తీసుకున్నారు, మీకు Jadeja spinner and batter, Axar Patel spinner and batter, Yuzi Chahal leg spinner, Kuldeep Yadav chinaman spinner. So నలుగురు స్పిన్నర్స్తో వెళ్ళారు ఈసారి. అందరూ ఏమనుకున్నారంటే అక్షర్ పటేల్ ప్లేస్లో రింకు సింగ్కి ఛాన్స్ వస్తుంది అనుకున్నారు.
But nature of the wicket, ఇందాక మీరు పిచ్ కండిషన్స్ కూడా మాట్లాడారు. వెస్టిండీస్లో చాలా స్లోగా ఉంటాయి పిచ్చెస్. బాల్ బ్యాట్ మీదకి అంత ఈజీగా రాదు. ఎవరైతే ఫాస్ట్ బౌలర్స్ వేరియేషన్స్ వేయగలరో, స్లోవర్ వన్స్ వేయగలరో, అండ్ స్పిన్నర్స్ కూడా కీ రోల్ ప్లే చేస్తారు కాబట్టి మేబీ అది వన్ ఆఫ్ the reason అనుకుంటున్నాను. మీరు ఫాస్ట్ బౌలింగ్ చూస్తే మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా అంతే. And then you have another fast bowler. So పెద్దగా ఫాస్ట్ బౌలింగ్ ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు.
ఇద్దరే ఉన్నారా?
సో ఎందుకు అంత పెద్దగా I think Arshdeep left armer Arshdeep ఒకరు, బుమ్రా ఒకరు, సిరాజ్, వీళ్ళు ముగ్గురే specialist fast bowlers.
okay.
And then Hardik Pandya ఉన్నాడు. అండ్ then Shivam Dube అయితే మనం చూసాం ఐపీఎల్లో ఈ సీజన్లో తను అసలు బౌలింగ్ కూడా చేయలేడు. సో ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్, ఒక proper fast bowling allrounder plus నలుగురు స్పిన్నర్స్, టోటల్ 15 మెన్ స్క్వాడ్లో. బ్యాటింగ్ విషయానికి వస్తే ఇద్దరు seniors Virat Kohli, Rohit Sharma, Yashasvi Jaiswal, and then you have మన సూర్యకుమార్ యాదవ్. సో ఇలా టీం చూస్తే బాగానే ఉంది, బట్ ఆ బ్యాలెన్స్ విషయంలో ఎక్కడో మిస్ అవుతుంది కావచ్చు.
అవును అవును.
లీగ్ స్టేజ్లో అయితే మీరు ఇండియా ఆడేది ఎవరితో? ఐర్లాండ్తో ఆడుతుంది, పాకిస్తాన్తో ఆడబోతుంది, అమెరికాతో ఆడబోతుంది, కెనడాతో ఆడబోతుంది. సో ఇట్లా చూస్తే
అంటే ఇప్పుడు గ్రూప్లో సేమ్ గ్రూప్ మెంబర్సే ఆడతారా ఫస్ట్?
యా, లీగ్స్లో అంతే.
మనం ఏ గ్రూప్లో ఉన్నాం?
ఆ గ్రూప్ ABCD నాలుగు గ్రూపులు మొత్తం. ఇండియా I think ఏ గ్రూప్లో సమ్వేర్ అరౌండ్. బట్ గ్రూప్లో ఒక్కొక్క గ్రూప్లో మీరు చూడండి, India, Pakistan, Canada, America, Ireland. So ప్రతి గ్రూప్లో 5 టీమ్స్ ఉన్నాయి, టోటల్ 4 గ్రూప్స్. సో ఆ 5 టీమ్స్ ఆపోజిట్ టీమ్స్తో 4-4 మ్యాచెస్ ఆడతాయి. దాని తర్వాత సూపర్ 8 స్టేజ్ ఉంటాయి. సూపర్ 8లో ఏంటంటే ఈ గ్రూప్లో ఎవరైతే టాప్ 2లో ఉంటారో ఆ టాప్ 2 నుంచి వచ్చే వాళ్ళంతా మళ్ళీ సూపర్ 8 ఆడతారు. ఆ సూపర్ 8లో కూడా 4 గ్రూప్స్ కాస్త 8 టీమ్స్ 2 గ్రూప్స్గా మారి ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆడి then gets into semifinal. League స్టేజ్లో బాగానే ఆడుతుంది. మనం విత్ the imagination మనం చెప్పొచ్చు ఏ టీమ్స్ దేంట్లో నుంచి వచ్చేస్తాయి అని చెప్పి. మన గ్రూప్లో నుంచి చూస్తే మీరు చూడండి, America, Canada, Pakistan, Ireland and India. So Pakistan, India డెఫినెట్గా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేలానే కనిపిస్తుంది. అక్కడ వరకు ఎలాంటి ఇబ్బంది లేదు. సూపర్ 8లో కూడా you never know, ఇబ్బంది లేకుండానే ఇండియా సెమీఫైనల్స్కి చేరొచ్చు. బట్ యాక్చువల్ ఫైట్ అంతా సెమీఫైనల్లో స్టార్ట్ అవ్వచ్చు.
సెమీఫైనల్.
అంత ఈజీగా తీసిపారేలే. మీరు చూడండి, ఆస్ట్రేలియా చాలా స్ట్రాంగ్గా ఉంది షాన్ మార్ష్ క్యాప్టెన్సీలో, ఇంగ్లాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది జాస్ బట్లర్ క్యాప్టెన్సీలో. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఈ ఫార్మాట్కి పెట్టింది పేరు 2 times T20 world cup గెలిచిన వెస్టిండీస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. జస్ట్ అవర్స్ బ్యాక్ జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో ఆస్ట్రేలియాని ఓడించింది. 250 ప్లస్ స్కోర్ చేశారు. వెస్టిండీస్లో 200 ప్లస్ స్కోర్ రావడమే కష్టం అన్న దాంట్లో వాళ్ళు అక్కడ చాలా బాగా ఆడారు, రోవ్మన్ పావెల్ క్యాప్టెన్సీ. పాకిస్తాన్ని కూడా మనం అంత ఈజీగా తీసి పక్కన పెట్టలేము, because వాళ్ళు ఒక సర్ప్రైజ్ ప్యాకేజ్ లాగా వస్తారు. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో they'll come and win the trophy. 2007లో ఫైనల్కి వచ్చి ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన 2009లో they have won the T20 World Cup.
అవును అవును. So అంటే స్ట్రాంగెస్ట్ టీమ్ టీమిండియాకి బాగా టఫ్ ఫైట్ ఇచ్చే టీం ఏదంటే మీ అభిప్రాయం ప్రకారం ఏంటి?
I think India super 8లో మరి వాళ్ళు వచ్చే గ్రూప్ను బట్టి ఉంటుంది, ఎలాంటి గ్రూప్లో ఉంటారు, సూపర్ 8లో ఎవరెవరితో ఆడతారని. I feel strongly ఆస్ట్రేలియాతో ఉంటే ఖచ్చితంగా టఫ్ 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 ఉంటుంది. పాకిస్తాన్తో కూడా టఫ్ ఉండొచ్చు. ఇంగ్లాండ్ టీం చూడండి, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. England is looking very strong. ఇందాక వెస్టిండీస్ టూ టైమ్స్ గెలిచిందని చెప్పా కదా, ఇంగ్లాండ్ కూడా ఓన్లీ
ఇప్పుడు వెస్టిండీస్ పిచ్ల మీద జరుగుతుంది కాబట్టి వెస్టిండీస్ కొంచెం ఫేవరెట్గా మారే అవకాశం ఉందా?
100%. మీరు రీసెంట్గా నేను ఒక దాంట్లో చూశాను, దాంట్లో ఫార్మర్ క్రికెటర్స్ని మీ టాప్ ఫోర్ పిక్స్ ఏంటని తీసుకోండి అని అంటే, out of 10, 6 to 8 members వెస్టిండీస్ని సెమీఫైనల్కి పిక్ చేసుకున్నారు. అంటే టాప్ ఫోర్లో సెమీఫైనల్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నలాగా పిక్ చేశారు వెస్టిండీస్. అంత స్ట్రాంగ్గా ఉంటుంది వెస్టిండీస్. చూడండి మీరు, ప్రతి ఒక్క వెస్ట్ ఇండియన్ ప్లేయర్, మీరు సునీల్ నారాయణ తీసుకోండి, Andre Russell, Kieron Pollard, Rovman Powell, Andrew Fletcher, Jero మన జోసెఫ్, అల్జారీ జోసెఫ్, వీళ్ళంతా కూడా వరల్డ్లో లీగ్స్ ఆడుతుంటారు, ఫ్రాంచైజీ లీగ్స్. అండ్ ఫ్రాంచైజీ లీగ్స్లో they perform to their best. West ఇండీస్లో వాళ్ళకున్న కొట్లాటలు లేకుంటే బోర్డుకి వాళ్ళకి సంబంధాలు సరిగా లేకపోవడంతో వెస్టిండీస్ క్రికెట్ డౌన్ఫాల్ అయింది. But last couple of seasons నుంచి కొంతమంది ప్లేయర్స్ కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వెస్టిండీస్కి ఆడడానికి. ఆండ్రూ రసెల్ అండ్ రోవ్మన్ పావెల్ అయితే ఐపీఎల్లో ఎంవీపీగా వచ్చిన సునీల్ నారాయణ చాలా బ్రతిమలాడారు ఈ సీజన్లో, అట్లీస్ట్ ఈ ఒక్కసారి వరల్డ్ కప్ ఆడు వెస్టిండీస్కి, ఈ ఒక్కసారి ఆడి రిటైర్ అయిపో, రిటైర్మెంట్ నుంచి వెనక్కి రా అంటే he said no. So West Indies is a very strong team, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. యా, నికోలస్ పూరన్ లాంటి హార్డ్ హిట్టర్స్ ఉన్నారు.
ఓకే.
I think 7 to 9 sixes కొట్టిండు ఆస్ట్రేలియాతో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో.
అవును.
యా,
సో ఇంకొక ముఖ్యమైన విషయం, సో ప్లేయర్స్ మెంటల్ కండిషన్ కూడా చాలా ముఖ్యం. సో ఎందుకంటే గత వరల్డ్ కప్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. సో వాళ్ళకి ఆ రకంగా ట్రైనప్ చేసే సిచ్యువేషన్ కూడా ఉంటుంది కదా.
మెంటల్ స్ట్రెంగ్త్ కోచ్లు కూడా ఉంటారు ఇప్పుడు ప్రతి టీంలో. మీరు
ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మనం ట్రావెల్ చేయడమే కొంత ఇబ్బందికర పరిస్థితి. మళ్ళీ అక్కడ పిచ్కి అలవాటు పడాలి, ఎందుకంటే నార్మల్ మ్యాచెస్ కాదు, వరల్డ్ కప్ కదా.
సో న్యూయార్క్లో ఈ పిచ్ ఏదైతే నాసా కౌంటీలో ఇప్పటి వరకు ఐసీసీ చరిత్రలోనే ఏ ఒక్క గ్రౌండ్ కూడా ఒక్క మ్యాచ్ కూడా హోస్ట్ చేయకుండా డైరెక్ట్ వరల్డ్ కప్ ఈవెంట్ జరిగే మ్యాచ్ అండ్ స్టేడియం ఇదే. అండ్ ఈ స్టేడియంను కూడా పర్టికులర్గా ఈ వరల్డ్ కప్ కోసమే తయారు చేశారు. ఈ వరల్డ్ కప్ అయిపోయిందంటే అదంతా డిస్మాంటిల్ చేస్తారు. స్టాండ్స్ కావచ్చు, పిచ్ని కావచ్చు, అక్కడ వాళ్ళు పెంచే గ్రాస్ని కూడా తీసేసి మళ్ళీ ఆర్టిఫిషియల్ గ్రాస్ పెడతారు అక్కడ.
ఓకే.
సో పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే, ఫ్లోరిడాలో ఆడారు వెస్టిండీస్కి ఆబ్వియస్గా ఇండియన్స్ లాస్ట్ టైం రీసెంట్గా వెళ్ళినప్పుడు జైస్వాల్ లాంటి ప్లేయర్స్, లేదంటే తిలక్ వర్మ ఇప్పుడు ప్రస్తుతం టీంలో లేడు, he also did well. So ఇండియాకి వెస్టిండీస్లో ఆడిన ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. విరాట్ కోహ్లీ అయితే ఒక 4 to 5 times travel చేసి ఉంటాడు వెస్టిండీస్కి, తనకు కూడా మంచి రికార్డే ఉంది. రోహిత్ శర్మ కూడా మంచి రికార్డు ఉంది. బుమ్రా కూడా ట్రావెల్ చేశాడు. సో అందరికీ వెస్టిండీస్లో ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. లీగ్ మ్యాచెస్ మాత్రం ఇండియా అమెరికాలోనే ఆడుతుంది. ఆ తర్వాత సూపర్ 8కి వచ్చేసరికి they'll travel to West Indies. So అమెరికాలో పిచ్చెస్ ఎలా ఉంటాయి అంటే, Florida wicket is very flat wicket.
Okay.
అక్కడ హై స్కోరింగ్ ఉంటుంది. అండ్ అమెరికా ఈ నాసా కౌంటీ వికెట్ కూడా ఆస్ట్రేలియన్ తయారు చేశాడు కాబట్టి ఆస్ట్రేలియన్ నేచర్కి తగ్గట్టు ఏమైనా పిచ్ ఉంటుందా అనేది ఒక చిన్న డౌట్.
Okay
ఎందుకంటే ఆస్ట్రేలియాలో ఏంటంటే కొంచెం బౌన్సీ ట్రాక్స్ ఉంటాయి, గ్రీన్ ట్రాక్స్ ఉంటాయి, కొంచెం ఫాస్ట్ బౌలర్స్కి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. బట్ అక్కడ వెదర్ కండిషన్ వేరు ఆస్ట్రేలియాలో. ఇక్కడికి వచ్చే వరకు మళ్ళీ వెదర్ డిఫరెంట్గా ఉంటుంది. ఆల్రెడీ ఫ్యూ ప్రాక్టీస్ మ్యాచెస్ కూడా కొంచెం థండర్ స్టార్మ్స్ రావడం వల్ల క్యాన్సిల్ అయినాయి. అమెరికాకి రెండు ప్రాక్టీస్ మ్యాచెస్ ఉంటే వాళ్ళ రెండు ప్రాక్టీస్ మ్యాచెస్ కూడా క్యాన్సిల్ అయినాయి. సో ఇండియా ఆడే టైంకి ఆ రోజు వెదర్ కండిషన్ ఎలా ఉంటుంది, ఇవి కూడా కన్సిడరేషన్లోకి వస్తాయి. బట్ I think ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు ఇండియాకి వికెట్స్ మీద. ఆల్రెడీ బంగ్లాదేశ్తో ఒక ప్రాక్టీస్ మ్యాచ్ కూడా ఆడబోతుంది India.
okay.
Before the match they play with Ireland. So ఆ ఫస్ట్ ప్రాక్టీస్ మ్యాచ్ కూడా ఇండియానే ఆడబోతుంది ఆ స్టేడియంలో, New York stadium.
Okay okay
So I think ఇండియాకి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు.
ఓకే. ప్రజెంట్ అక్కడ డ్రై సీజన్ అన్నా లేదంటే వర్షాలు ఉన్న పడే అవకాశం ఉందా?
ఇప్పుడు సమ్మరే ఉంటుంది అక్కడ. యా, కొంచెం స్టార్ట్ అవుట్ ఉంటుంది వర్షాలు. అక్కడ ఏంటంటే అమెరికాలో మీకు కండిషన్స్ ఎలా ఉంటాయంటే all of a sudden weather conditions change అవుతుంటాయి.
మారిపోతూ ఉంటుంది.
అస్సలు మీకు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. You will feel the rain is coming, rain fall అవుతుంటుంది. మళ్ళీ ఆల్ ఆఫ్ ఎ సడన్ అంటే మీకు చలి అనేది ఉంటుంది. అక్కడ కూడా డిఫరెంట్ ప్లేసెస్ ఉంటాయి, త్రీ డిఫరెంట్ టైమ్ జోన్స్ ఉంటాయి.
అవును అవును.
Central time zone, eastern time zone, western time zone లాగా. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మనం ఏమనుకుంటాం, జనరల్లీ ఇండియాలో ఉంటాం కాబట్టి ఢిల్లీకి కేరళకి సేమ్ టైమ్ జోన్ అనుకుంటాం. బట్ అక్కడ త్రీ డిఫరెంట్ టైమ్ జోన్స్. కాలిఫోర్నియాలో ఒకలా ఉంటుంది, ఫ్లోరిడాలో ఒక టైం ఉంటుంది. టైం డిఫరెన్స్ కొన్ని కొన్నిటికి 1 hour difference, 2 hours, 3 hours difference కూడా ఉంటుంది. అందుకే మ్యాచ్ టైమింగ్స్ చూస్తే కూడా మన ఇండియన్ టైమింగ్స్ ప్రకారము most of the matches everyday two matches, minimum two matches ఉన్నాయి. ఒకటి 6 AM, ఒకటి 8 PM. ఇంకా కొన్ని డేస్లో త్రీ మ్యాచెస్, ఫోర్ మ్యాచెస్ కూడా. కొన్ని మ్యాచెస్ 5 AM మన ఇండియన్ టైమింగ్కి. సో ఇక్కడ 5, 6 అవుతుందంటే అమెరికాలో ఈవినింగ్ అవుతుంటుంది, వెస్టిండీస్లో కూడా ఈవినింగ్ అవుతుంది. మనకి ఇక్కడ ఈవినింగ్ టైం అవుతుందంటే అక్కడ మార్నింగ్ టైం. మనం ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మాట్లాడాల్సిందే, ఇండియా ఆడే మ్యాచెస్ అన్నీ కూడా 8 PM Indian standard time లాగా అరేంజ్ చేసి పెట్టారు. ఎందుకంటే పీక్ వ్యూవర్షిప్ అక్కడే ఉంటుంది కదా.
అవును, మన ఐపీఎల్ టైం అంతా అదే కదా.
ఐపీఎల్ కూడా ఐపీఎల్ లాగా. అండ్ అవి ఏంటి, ఇండియా ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ అలాగే ఎర్లీ మార్నింగ్ మ్యాచెస్ లేవు.
ప్రతి మ్యాచ్ ఇండియా ఆడే ప్రతి మ్యాచ్ మనకి ఎర్లీ మార్నింగ్ ఏం లేదు అయితే
ఎందుకంటే మీకు పీక్ వ్యూవర్షిప్ అంతా కూడా అక్కడే వస్తుంది.
అక్కడే ఉంటుంది కాబట్టి.
అండ్ బ్రాడ్కాస్టర్స్ కూడా చాలా ఇన్సిస్ట్ చేస్తారు, ఆ ఇండియా ఆడే మ్యాచ్కే ఎక్కువ వ్యూవర్షిప్ వస్తుంది కాబట్టి. అండ్ మనకి ఇక్కడ నైట్, కానీ ఇండియా ఆడేది అక్కడ ఎర్లీ మార్నింగ్ 10:30, 10:40.
వాళ్ళు ఎప్పుడైనా ఆడుకునేవ్వండి, మనం చూసేది మన కంఫర్ట్ టైం కదా.
<laughs> యా, బట్ జనరలీ మనం టీ20 అనే వరకు ఈవినింగ్ ఆడుతుంటాం. ఈవినింగ్ వచ్చే వరకు డ్యూ ఉంటుంది, డ్యూ ఫ్యాక్టర్ కన్సిడరేషన్లోకి వస్తుంది. బట్ ఇండియా ఆడే మ్యాచెస్ అన్ని మార్నింగే కాబట్టి పెద్దగా డ్యూ ఫ్యాక్టర్స్ ఇలాంటివి ఏమి ఉండవు కన్సిడరేషన్లో. So India early morning T20 మ్యాచెస్ని ఎలా ఆడుతుంది, జనరలీ క్రికెటర్స్ అంతా నైట్ మ్యాచెస్కి ఆడడానికి అలవాటు పడ్డారు. సో అండర్ the lights
అలవాటు పడ్డారు అట్లా. కానీ వాళ్ళు అక్కడ డేలో ఆడుతూ ఉంటారు, మనం నైట్లో చూస్తూ ఉంటాం.
అంతే అంతే. బట్ ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే కండిషన్స్ ఎట్లా ఉంటాయి అనే దానికి ఇప్పటివరకు చాలా వరకు ఇండియన్స్ అంతా కూడా అండర్ the lights ఆడేందుకు అలవాటు పడ్డారు. మీరు
అవును అవును, ఇప్పుడు సన్లైట్లో ఆడాలి.
ఇండియాలో ఆడినప్పుడు అండర్ the lights కావచ్చు, ఈవినింగ్ టైంలో బైలాటరల్ సిరీస్లో కూడా. ఇప్పుడు they have to play in the morning. So అది కొంచెం అలవాటు పడ్డారు. ఒక కపుల్ ఆఫ్ మ్యాచెస్, ఫస్ట్ బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్ అలవాటు, ఆబ్వియస్గా అలవాటు పడతారు. బట్ కండిషన్స్ అనేటివి ఎలా రియాక్ట్ అవుతుంది కొన్ని కొన్నిసార్లు, because 2007 world cup ఎందుకో ప్రతిసారి గుర్తొస్తుంది. అది కూడా వెస్టిండీస్లో జరిగింది. ఇండియా బంగ్లాదేశ్ మీద ఓడిపోయి చాలా ఘోర పరాభవాన్ని 50 ఓవర్ వరల్డ్ కప్. సో అలాంటి పరిస్థితులు అయితే ఉండకపోవచ్చు. Indian team is looking strong, but conditions vary అయితే I don't think పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు.
ఓకే, సో మనం ఎందులో ఏ డిపార్ట్మెంట్లో ఎక్కువ స్ట్రాంగ్ ఉన్నాం కంపేర్ టు బౌలింగా, బ్యాటింగా, లేకపోతే?
యా, I think batting అనే చెప్పాలి. ఎందుకంటే మీకు <laughs> అంతే.
మనం ఫస్ట్ నుంచి మనం బ్యాటింగే.
ఒకప్పుడు 2003 వరల్డ్ కప్ చూడండి, మీకు ఇండియాకి టాప్లో వీరేందర్ సెహ్వాగ్ బౌలింగ్ చేసేది, సౌరవ్ గంగూలీ బౌలింగ్ చేసేది, సచిన్ తెండూల్కర్ బౌలింగ్ చేసేది, యువరాజ్ సింగ్ కూడా బౌలింగ్ చేసేది, దినేష్ మోంగియా ఉన్నప్పుడు దినేష్ మోంగియా కూడా బౌలింగ్ చేసేది. క్రమేణా ఏమైందంటే టాప్ ఆర్డర్లో ఉండే బ్యాటర్స్ ఎవరు బౌలింగ్ చేయట్లేదు. మీకు జైస్వాల్ ఎస్ కొంచెం లెగ్ స్పిన్ వేయగలడు, but is he ready to bowl in that standard అంత లేడు. కోహ్లీ పెద్దగా లేదు, రోహిత్ శర్మ అసలు బౌలింగ్ వేయట్లేదు, సూర్యకుమార్ యాదవ్కి అసలు యా రోహిత్కి ఐపీఎల్లో హ్యాట్రిక్ కూడా ఉంది.
వేసాడు అసలు రోహిత్ వేసిన సందర్భం ఉందా? అవునా?
యా, రోహిత్ శర్మకి ఐపీఎల్లో హ్యాట్రిక్ కూడా ఉంది, ఇండియన్ జెర్సీలో కూడా బౌలింగ్ చేశారు. But later on as they are getting to the fag end of their career bowling వేయడం ఆపేశారు. సో ఒక కపుల్ ఆఫ్ బౌలర్స్ కనుక బ్యాటర్స్ బౌలింగ్ చేసే వాళ్ళు ఉంటే ఏంటంటే మీరు 5 బౌలర్స్తో వెళ్ళినప్పుడు ఎవరిదైనా బౌలర్ది ఆఫ్ డే ఉన్నప్పుడు వీళ్ళ నుండి ఒక 2 ఓవర్స్ ఎంతో కొంత యూస్ చేసుకోవడానికి. బట్ ఇండియాకి ఆ ఆప్షన్ కనిపించట్లేదు. అక్కడే కొద్దిగా
సో ముందు నుంచి కూడా టీమిండియాకి మైనస్ కొంత బౌలింగ్ అని చెప్పి చెప్తా ఉంటారు.
అబ్సల్యూట్లీ. ఎందుకంటే మీరు ఫాస్ట్ బౌలింగ్లో చూడండి, ఒకప్పుడు ఇండియా చాలా స్ట్రగుల్ అవుతుండేది. ఒక ఫాస్ట్ బౌలర్ ఎవరైనా 140 స్పీడ్ వేస్తున్నారంటే ఆ ఫాస్ట్ బౌలర్ని ఒక వజ్రంలాగా చాలా కాపాడుకుంటూ వచ్చేది. ఒక జవగల్ శ్రీనాథ్, ఒక జహీర్ ఖాన్, ఒక ఆశీష్ నెహ్రా, ఇర్ఫాన్ పఠాన్ కూడా ఒక స్టేజ్లో షైన్ అయ్యాడు. ఆ తర్వాత ఒక స్టేజ్లో ఇషాంత్ శర్మ, షమి.
షమి.
ఇప్పుడు చూడండి షమి is injured, otherwise ఇప్పుడు ప్లేయింగ్ 11 టీంలో ఉండాల్సిన పరిస్థితి ఉండే బుమ్రా. సో ఆబ్వియస్గా అది ఫస్ట్ నుంచి మనకున్న ప్రాబ్లమే. అండ్ ఇప్పుడు మీరు మంచి పాయింట్ రేజ్ చేసింది కాబట్టి ఇప్పుడు బీసీసీఐ ఏం చేసిందంటే ఫాస్ట్ బౌలింగ్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చింది. డొమెస్టిక్లో బాగా ఆడుతున్న వాళ్ళకి ఫాస్ట్ బౌలింగ్ కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళకు ఒక స్పెషల్ కేర్ తీసుకొని ఫాస్ట్ బౌలింగ్ టాలెంట్ని జనరేట్ చేయడానికి. సో అది ఆబ్వియస్గా కొంచెం వీక్గానే ఉంది. అండ్ సిరాజ్ కూడా ఆఫ్ లేట్ అంత ఫామ్లో లేడు. బుమ్రా ఒక్కడే ఫాస్ట్ బౌలింగ్లో ఫామ్లో ఉన్నాడు. హర్ష్దీప్ ఏంటంటే తనకు ఆ లెఫ్ట్ హ్యాండ్ పేస్మెన్ కాబట్టి అది ఒక అడ్వాంటేజ్తో తన టీంలో ఉన్నాడు.
సో పాకిస్తాన్ ఎందులో స్ట్రాంగ్ ఉంది?
పాకిస్తాన్ ఆబ్వియస్గా ఫాస్ట్ బౌలింగే, వాళ్ళు పెట్టింది పేరు.
ఫాస్ట్ బౌలింగే కదా.
షాహిన్ అఫ్రిది ఉన్నాడు, హ్యారిస్ రాఫ్ ఉన్నాడు. Then they are always strong in fast bowling. Generally ఏంటంటే వాళ్ళు ఆ బిల్డప్, ఆ బాడీ ఆ స్ట్రక్చరే ఫాస్ట్ బౌలింగ్ అనుకూలంగా ఉంది కాబట్టి
సో ముందు నుంచి కూడా మనం బ్యాటింగ్, వాళ్ళు బౌలింగ్ అనుకుంటూ ఉంటాం.
6 ఫీట్ టాల్ ఉంటారు వాళ్ళు.
యా, సో చూద్దాం. అందరూ కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ మీదే కొంచెం ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
Yeah,
డెఫినెట్గా ఎప్పుడెప్పుడు మ్యాచ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు చూద్దామని చెప్పి ఆసక్తి ఉంటుంది. మోస్ట్లీ సండే రోజు ఉండొచ్చా?
అబ్సల్యూట్లీ.
ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం. ఆ రోజు ఇండియా ఎలాగైనా గెలవాలి, వరల్డ్ కప్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ కనబరచాలని కోరుతున్నాం.
Yeah,
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you Rakesh గారు.
thank you Ali.